ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఇతర కులాల గురించి మాట్లాడే హక్కు తీన్మార్ మల్లన్నకు లేదని మండిపడ్డారు. పార్టీ లైన్ దాటకూడదని, పార్టీలో ఉండటం ఇష్టం లేకపోతే బయటకు వెళ్లిపోవాలన్నారు. పార్టీ నుంచి వెళ్లిపోయి మాట్లాడుకోవాల్సిందిగా హితవు పలికారు. తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కుటుంబంతో సహా పనిచేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఎన్నికల్లో పనిచేసినప్పుడు నా కులం గుర్తుకు రాలేదా అంటూ ప్రశ్నించారు. తన గెలుపు కోసం నాయిని రాజేందర్ రెడ్డి పనిచేశారని, తీన్మార్ మల్లన్న నివేదిక ఇచ్చారని అన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. Chandu.
Nayini Rajender Reddy MLA, Warangal west MLA Teenmar మల్లన్నపై స్పందించారు. ఇటీవల వరంగల్ వేదికగా బీసీ గర్జన మీటింగ్ జరిగింది. సమావేశంలో తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఆయన తీవ్ర విమర్శలు చేశారు. దానిపైనే నాయిని రాజేందర్ రెడ్డి స్పందించారు. ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ తీన్మార్ మల్లన్నకు వారి కులాల గురించి మాట్లాడే హక్కు ఉంది, కానీ ఇతర కులాలను తిట్టే హక్కు ఆయనకు లేదు అంటూ కూడా నాయిని రాజేందర్ రెడ్డి చెప్పారు. అదేవిధంగా ఆయనకు ఇష్టం లేకుంటే పార్టీ నుంచి బయటికి వెళ్లి మాట్లాడుకోవాలి, కానీ పార్టీ లైన్ వ్యతిరేకంగా మాట్లాడడం సరైనది కాదు. Congress పార్టీలో ఉంటూ ఇలాంటి మాటలు మాట్లాడతారా అంటూ కూడా ఆయన మాట్లాడారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గెలుపు కోసం తాను తన కుటుంబం కూడా అంతా కూడా పనిచేసి ఆయన గెలిపించాం. ఆనాడు రెడ్డి అనే విషయం గుర్తుకు రాలేదా తీన్మార్ మల్లన్నకు అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. అదేవిధంగా తన గెలుపు కోసం రాజేంద్ర రెడ్డి పనిచేశారని పార్టీకి మల్లన్న నివేదికను ఇచ్చాడని చెప్పి ఆయన తెలిపారు. అదేవిధంగా ఇక మరోవైపు చూసినట్టయితే అనిరుద్ రెడ్డి ఎమ్మెల్యే, జడ్చర్ల ఎమ్మెల్యే ఇటీవల మీటింగ్ ఏర్పాటు చేశారు. 10 మంది ఎమ్మెల్యేల మీటింగ్ లో హాజరయ్యారు. అయితే అప్పుడు నాయిని రాజేందర్ రెడ్డి పేరు కూడా వినిపించింది. దీనిపై ఆయన మాట్లాడుతూ అనిరుద్ రెడ్డి తనకు ఫోన్ చేసిన మాట వాస్తవమే, కానీ తాను ఆ మీటింగ్ వెళ్ళలేదని చెప్పారు. అదేవిధంగా తన నియోజకవర్గానికి సంబంధించి రేవంత్ రెడ్డి నిధులు కేటాయించారు కాబట్టి తాను మీటింగ్ వెళ్లాల్సిన అవసరమే ఉంది అంటూ కూడా మాట్లాడారు. అదేవిధంగా సొంత పార్టీ ఎమ్మెల్యేలు కలిసి లంచ్ చేసే తప్పేంటి, ఆ పార్టీ వాళ్ళకు లేని ఇబ్బంది బయటి పార్టీలకి ఎందుకు అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. మొత్తంగా చూసినట్లయితే మరోవైపు తీన్మారు మల్లన్న వ్యవహారం పైనే ప్రధానంగా పార్టీలో చర్చ అయితే జరుగుతా ఉంది Congress పార్టీలో. ఇంతకు ముందే భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కూడా దీనిపైన స్పందించారు. రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం సరైంది కాదు. బీసీల హక్కుల కోసం పోరాడితే దానిపైన మాట్లాడొచ్చు, ఎవరైనా వాళ్ళ హక్కుల సాధన కోసం కృషి చేయవచ్చు, కానీ ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం సరైంది కాదు. దీనిపైన పార్టీలో చర్చ అయితే జరుగుతా ఉంది.
Right, thanks for the updates Chandu.